అయింది. ప్రభుత్వం కూడా చాలా భయంకరమైనటువంటి గెలుపు ఈ ప్రభుత్వానికి. నూట యాభై ఒకటి ఎమ్మెల్యే సీట్లు ప్రజలు పట్టం కట్టి మిమ్మల్ని అందలం ఎక్కిస్తే, అటువంటి నూట యాభై ఒక్క గెలుపులో ఎంతో డబ్బును వెదజల్లి, మద్యం ఏరులై పా ఏరులై పారించి, బిర్యానీలు పెట్టి, వివిధ పార్టీల ఓట్లు చీలి, ఇందులో నూట యాభై ఒక్క సీట్లు మీరు గెలుపొందితే, అందులో మీరు కనీసం ఇంతమంది గెలిచినా సరే ఇటువంటి గెలుపులో కూడా మీ పాత్ర లేదు అంటే మీరు ఎంత దద్దమ్మ శ్రీనో మాకు ఈరోజు జనసేన శ్రీకాకుళం జనసేన పార్టీకి అర్థమవుతుంది. మీకు ఎంతసేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బూటుని మీరు మీ నాలుకతో ఆ బూటును మీరు నాకుతా ఎమ్మెల్సీ పదవిని పొంది, ఎందుకంటే మీ జీవితంలో గెలుపు లేదు, మీరు గెలవలేరు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు కూడా మీరు పోటీ చేయలేరు. పోటీ చేసి దమ్ము కూడా మీకు లేదు ఎమ్మెల్సీ రిజైన్ చేసి రావడానికి. మీ జీవితాంతం మీకు ఓటమే, మీరు ఎమ్మెల్యే కాలేరు. మీ బతుకిది, మీ చరిత్ర ఇది. ప్రజాక్షేత్రంలో ప్రజలు ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేగా ఎప్పటికీ మీ నువ్వు కాలేవు. నోటికొచ్చినట్లు మాట్లాడుతూ మా అధ్యక్షుల వారు ఏం మాట్లాడారు? మూడు సంవత్సరాలు మేము సహనం వహించాం, ఓర్పు వహించాం. ఎందుకు సంస్కారవంతమైన రాజకీయం చేద్దామని చెప్పి, నీతిగల రాజకీయం చేద్దామని చెప్పి బూతులు మొదలుపెట్టింది మీ వైసీపీ మంత్రులు, మీ వైసీపీ ఎమ్మెల్యేలు. సంస్కారం లేకుండా హీనవంతమైనటువంటి మాటలు మాట్లాడుతుంది మీ వైసీపీ నాయకులు. దానికి నువ్వేం మాట్లాడుతున్నావు? నీ లకారాలు మేము కూడా వాడగలం, సంస్కారం ఒకటి అడ్డొచ్చింది. నీ లకారం మేము వాడొచ్చు, కానీ మాకు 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 అటువంటి సంస్కారం కాదు. ఒకసారి నీ వీపును నువ్వు చూసుకో. నేను ఎందుకు ఈ మాట అన్నానో నీకే దద్దమ్మ శ్రీనివాస్, నేను నీకు ఎందుకు ఈ మాట అన్నానో నీ నీ వెనక్కి తిరిగి నీ వీపును నువ్వు చూసుకో. ఎందుకు లకారం నేను అనట్లేదు నీకు. నువ్వు ఏదైతే ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో అనేక మందికి మోసాలు చేసి పర్లాకిమిడిలో నువ్వు అరెస్ట్ అయ్యి బరంపూర్ జైలుకి వెళ్ళలేదా? మెలియాపుట్టి మండలంలో ఆల్ఫా ట్యూటోరియల్స్ అనే పేరు మీద నువ్వు ఒక సంస్థను నడిపి విద్యార్థులు నట్టేట ముంచలేదా? నీ నీ అన్నదమ్ములు ఒకడు గ్రావెల్ దోపిడీ చేస్తాడు, ఒకడు డీ పట్టా భూములు దోపిడీ చేస్తాడు, ఇంకోటి గ్రానైట్ దోపిడీలు చేస్తాడు. మీరు దువ్వాడ బ్రదర్స్ కాదు, దోపిడీ బ్రదర్స్, దొంగ బ్రదర్స్, దద్దమ్మ బ్రదర్స్. నువ్వు దద్దమ్మ సీను ఎస్పెషల్లీ. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతానని చెప్తున్నావు. జిల్లాలో జిల్లాలో ఏ రాజకీయ నాయకుడికి లేనటువంటి కేసులు నీ మీద ఉన్నాయి. I P C section three nought seven attempt to murder, five nought six extortion, three thirty two, four twenty దొంగ case, cheating case, four sixty eight forgery case, four thirty five anti elements against farmers, four thirty six మీదే రైతు రాజ్యం అయ్యా.
రైతులకు నువ్వు వ్యతిరేకంగా చేసినటువంటి కార్యకలాపాలు మీదేం రైతు రాజ్యం? One seventy one H, three eighty four, three seventy nine robbery దొంగ case, three fifty three, one twenty B, one forty nine, one forty eight, one forty seven, three forty one, one eighty eight, one forty three, three twenty three, four seventy one, four forty seven, four forty one. అత్యధిక నేరాలు కలిగినటువంటి వెధవు నువ్వు. ఈ జిల్లాని చెడపుట్టావు. నువ్వు ఉద్యమకారుడు ఏంట్రా? నువ్వు నువ్వేదో బుల్లెట్లో ముందుకెళ్ళావు, గుండు చూచే గుండు చాపావని చెప్పి మందేస్తే ప్రెస్ మీట్కి రాలేవు. నీ బతుక్కి విజయమే లేదు. కనీసం నోటికొచ్చినట్టు మాట్లాడేయాలి, ఏదో ఒకటి మాట్లాడేయాలి. ఎమ్మెల్సీ కాపాడుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి నేను నిన్ను ఒక కాపలా కుక్కగా పెంచాడు ఈ శ్రీకాకుళం జిల్లాలో. మరి నువ్వు ఆ పదవిని కాపాడుకోవాలి. బుద్ధి జ్ఞానం ఉండకర్లా. ఇంకో మాట కూడా చెప్తున్నాను మీడియా ముందర, అయ్యప్ప స్వామి సాక్షిగా ఆయనకి నాకు దువ్వాడ శ్రీనివాస్ గారికి తెలుసు ఆయన ఏం చేశాడో మాల్లో ఉండంగా. స్వామి ఏ శరణం అయ్యప్ప.